అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు మన ప్రియతమైన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో మేమంతా సిద్ధం సభలో బస్సు యాత్రలో చేస్తున్నప్పుడు మరి Tdp వాళ్ళు, జనసేన వాళ్ళు ఓర్వలేక పూలల్లో రాళ్ళు పెట్టి ఆయన మీద దాడి చేశారు. నిజంగానే చాలా సిగ్గుచేటు వాళ్ళకి. నిజంగా వాళ్ళకి వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళు ఆలోచించుకోవాలి. ఎందుకనంటే ప్రజలు ఆదరణ ఆయనకి ఎందుకు ఉంది అని అంటే ఆయన మంచి చేశారు కాబట్టి ఆయనకి ప్రజా ఆదరణ ఉంది. అది వాళ్ళు చూడలేక, వాళ్ళు తట్టుకోలేక ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేశారు. ఖచ్చితంగా ప్రజలందరూ బుద్ధి చెప్తారు. ప్రజలందరూ ఆయన వెంట ఎందుకున్నారంటే మంచి చేసే వ్యక్తికి మేము తోడుంటే ఇంకా మంచి చేస్తారనే నమ్మకం ఉంది. దీన్ని బట్టే అర్థమవుతుంది మీ Tdp వాళ్ళు కానీ, జనసేన వాళ్ళు కానీ, లేకపోతే బీజేపీ వాళ్ళు కానీ ఏ విధమైన రాజకీయం చేస్తున్నారనేది. రాజకీయం అంటే ప్రజలకు మంచి చేయాలని రావాలి కానీ ఈ విధంగా మంచి చేసే వ్యక్తి మీద దాడులు చేయడం అనేది చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ప్రజలందరూ మరి జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నంటి ఉండి జగన్మోహన్ రెడ్డి గారు మరి సీఎం చేసుకోవడానికి ప్రతి ఒక్కళ్ళం కృషి చేస్తాం. దీన్ని మాత్రం మేము మాత్రం ఊరికనే వదిలిపెట్టము. ఎందుకంటే దీన్ని ఎవరు చేశారు, ఎవరు చేయించారు అనేది ప్రతి ఒక్కటి కూడా తెలుసుకొని దాన్ని తీవ్రంగా ఖండిస్తూ దాన్ని ఎలాగైనా మరి ప్రతి ఒక్కళ్ళు ఇంటెలిజెన్స్ కానీ లేకపోతే పోలీస్ శాఖ కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా దీని మీద దృష్టి పెట్టి కేసు పెట్టవలసిందిగా కోరుకుంటున్నాను. మీ షేక్ నూరీఫాతీమా, Guntur ఈస్ట్ Yscrcp ఎమ్మెల్యే అభ్యర్థి.